నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా సంవత్సరంన్నర కాలంలో మనం చూసుకుంటే దాదాపు గృహ కార్మికుల సంఖ్య ముప్పై వేలైతే తగ్గింది. కువైట్లోని ఇళ్లల్లో పనిచేసేందుకు వస్తూ ఉన్న గృహ కార్మికులు, ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వచ్చేందుకు సిద్ధంగా లేదని చెప్పేసి ఈ గణాంకాలు అయితే తెలుపుతూ ఉన్నాయి. తాజాగా మనం చూసుకుంటే కువైట్ దేశంలోని బెనిన్ రాయబారి మాట్లాడుతూ కువైట్తో గృహ కార్మికుల అవగాహన ఒప్పందం త్వరలో సిద్ధమవుతూ ఉందని చెప్పేసి, కువైట్లో బెనినీసుకు సంబంధించి రెండు వేల పదిహేడులో తొమ్మిది వందల మంది ఉండేవారు, ప్రస్తుతం ఆ యొక్క సంఖ్య ఎనిమిది వేల ఎనిమిది వందల మందికి చేరుకుందని చెప్పేసి, అలాగే తాజా నివేదిక ప్రకారం మనం చూసుకుంటే కువైట్ దేశం కువైట్లోని ప్రవాసులకు సురక్షితమైన దేశం అని చెప్పేసి, కువైట్లోని ప్రజలు సాదరంగా ఉదారంగా ఉంటారని చెప్పేసి, కువైట్ దేశం ప్రవాసులకు అత్యంత సురక్షితమైన దేశం అని చెప్పేసి తాజా నివేదిక తెలుపుతూ ఉంది. అలాగే కువైట్లోని ప్రవాసులు సంతోషంగా ఉన్నారని చెప్పేసి, కువైట్ దేశం అనేక మంది ప్రవాసులు, దాదాపు వంద మందికి పైగా దేశాలకు సంబంధించిన ప్రవాసులు కువైట్లో అయితే నివసిస్తూ ఉన్నారు. వంద దేశాలకు పైగా ప్రవాసులు కువైట్లో నివసిస్తూ ఉన్న నేపథ్యంలో తాజా నివేదిక ప్రకారం కువైట్లోని ప్రవాసులు ఆనందంగా సంతోషంగా ఉన్నారని చెప్పేసి, కువైట్ దేశం వారిని సురక్షితంగా చూసుకుంటూ ఉంది, వాళ్ళకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా అని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. మరి ఈ యొక్క నివేదిక పైన మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. ఎందుకంటే కువైట్లో మీరు నివసిస్తూ ఉన్నారు కాబట్టి కువైట్లో మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. దాదాపు పది లక్షల మంది భారతీయులు కువైట్లో నివసిస్తూ ఉన్నారు. ఇంతమందికి కువైట్ దేశం అయితే ఆతిథ్యం ఇస్తూ ఉంది, ఆదరిస్తూ ఉంది. ఇటువంటి కువైట్ దేశానికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.